హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం mutton paya curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం 4 మేక కాళ్ళను తీసుకున్నాను. ఈ కాళ్ళను ఇలా ముక్కలుగా కొట్టించి తెచ్చాను. దీంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఇలా ముక్కలకు మొత్తం పట్టించి శుభ్రంగా కడుక్కోవాలండి. పైన ఉన్న డస్ట్ అంతా పోతుందండి ఇలా పసుపు ఉప్పు వేయడం వల్ల. చూడండి, ఇలా ముక్కలు మొత్తం పట్టించాలి, శుభ్రంగా కడుక్కోవాలండి. 4-5 సార్లు కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న దాన్ని ఒక కుక్కర్లో వేసి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా, మటన్ మసాలా అండి, ఒక స్పూన్ కారం వేసి ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెడుతున్నాను. దీన్ని ఒక 8 నుంచి 9 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి కుక్కర్లో. ఈలోపు 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4-5 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకుందామండి. ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మటన్ కాళ్ళ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. బగారన్నంలో అయితే సూపర్ కాంబినేషన్ ఇది. ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా మటన్ పులుసు పెట్టాలని డాక్టర్స్ చెప్తారు. బోన్స్ కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని కూడా సన్న చీలికలుగా చేసుకుంటున్నాను. టమాటాలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను విజిల్స్ అయిపోయాయండి. చూస్తే ఇదిగో ఇలా ఉడికిందండి మటన్. చూడండి ఎంత మెత్తగా ఉడికిందంటే, ఇలా మెత్తగా ఉడికితేనే కాళ్ళ పులుసు అనేది చాలా టేస్టీగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ముక్కలనే అందులో ఉన్న గ్రేవీని సపరేట్గా చేసుకోవాలి. అందులో వాటర్ పారేయకూడదండి, వాటర్ కూడా పనికొస్తుంది మనకు. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. 9 నుంచి 10 విజిల్స్ వస్తే ఇలా మెత్తగా ఉడుకుతుందండి. అప్పుడు పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ముక్కలను వాటర్ని వేడి చేసుకోవాలి. వాటర్ని ఒక గిన్నెలో పోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దీంట్లో 9 నుంచి 10 స్పూన్ల ఆయిల్ పడుతుందండి. ఈ మటన్ పాయకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. దీంట్లో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసి కొంచెం చిటపటలాడేంత వరకు ఉంచి ఒక 3 బిర్యానీ ఆకులు వేయాలండి.
దీంట్లో తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి కొంచెం మగ్గేంత వరకు కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది 80% వరకు మగ్గితే సరిపోతుందండి. దీంట్లోనే పచ్చిమిర్చి వేస్తున్నాను, కరివేపాకు వేసి ఆనియన్స్ కొంచెం మగ్గేంత వరకు కలుపుకోవాలండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, దీంట్లోనే తయారు చేశాను నేను. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. 1 స్పూన్ పసుపు వేస్తున్నాను. ఇలా మంచిగా పచ్చివాసన వెళ్ళేంత వరకు మగ్గించుకోవాలండి. దీంట్లోనే ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా వేస్తున్నాను. ఒక నిమిషం అలా మగ్గిన తర్వాత కారం అండి, ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నాను. మీరైతే రుచికి సరిపడా వేసుకోండి. 1 స్పూన్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్ల సాల్ట్. సాల్ట్ మీకు రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. మాకైతే 2 స్పూన్లు సరిపోతుంది. వేసి ఈ మసాలా అంతా మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేయాలండి. ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పాయా ముక్కలు వేయాలి. పాయా ముక్కలు వేసిన తర్వాత మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇందులో నేను చూపిస్తున్న విధంగా మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనిద్దామండి. ఈ మసాలా అంతా కూడా ఆ పాయా ముక్కలకు పట్టుకోవాలి మంచిగా. చూడండి ఎలా ఉందో స్ట్రక్చర్. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్న తర్వాత చూడండి ఎలా మంచిగా ముక్కలకు పట్టిందో. మసాలా అంతా ఇలా ముక్కలకు పట్టుకోవాలండి. అబ్బాబా, చూస్తుంటేనే నోరు ఊరుతుందండి. ముందుగా తీసి సపరేట్ చేసుకున్నాం కదా మనం వాటర్ ఉడికించినప్పుడు, ఆ వాటర్ ఇందులో పోసుకోవాలండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలండి. ముక్కలకు మంచిగా పట్టేలాగా ఈ వాటరు, చింతపండు రసము అంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇదిగో చూడండి, 5 నిమిషాల తర్వాత చూస్తే ఇదిగో ఇలా తుకతుక ఉడుకుతుంది చూడండి. అసలు ఆ వాసన ఎంత గుమగుమలాడుతుందో. అసలు టేస్ట్ చూస్తున్నాను, ఒకసారి చూద్దాము ఉప్పు కారం అంతా సరిపోయిందో లేదో చూద్దాం.
ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సూపర్ అండి అసలు. ఉప్పు కారం మసాలా అంత పర్ఫెక్ట్ సరిపోయింది అసలు. ఇందులో ఒక స్పూను గరం మసాలా, మటన్ మసాలా ఇంట్లోనే తయారు చేసింది ఇది. మటన్ మసాలా వేసి మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, సింపుల్. కొత్తిమీర వేసుకొని ఒక 2 నిమిషాల నుంచి దింపేసుకోవడమే. తెలంగాణ స్టైల్లో mutton paya curry రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఈ వేలో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Mutton paya curry, bagara rice, అబ్బాబ్బాబ్బా సూపర్ కాంబినేషన్ అసలు. దీని పేరు పెట్టేదే లేదు ఇక. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి ముక్క ఎంత మంచిగా ఉడికిందో అసలు. ట్రై చేసి చెప్పండి ఎలా చేశారో, టేస్ట్ ఎలా ఉందో. Thanks for watching. Please subscribe.